Hyderabad ఉప్పల్ ఆర్టీవో ఆఫీస్ లో ఐ చెకప్ కార్యక్రమాన్ని నిర్వహించారు. రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా doctor MS Reddy Lions eye hospital ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. దాదాపు 150 మంది డ్రైవర్లకు ఐ చెకప్ చేశారు. డ్రైవర్స్ తప్పనిసరిగా ఐ చెకప్లు చేయించుకోవాలని తెలిపారు.
మేడం చెక్ చేయండి, మేడం చెక్ చేయండి.
నరేందర్ కొంచెం వెనక్కి రండి, కొంచెం వెనక్కి వెనక్కి.
District governor of district 320C. మా డిస్ట్రిక్ట్ లోపల ఈ లైన్స్ అనేది ముఖ్యంగా ఈ కంటి ఆరోగ్యంలో చాలా ముఖ్య పాత్ర తీసుకుంటుంది. మా ఇక్కడ మా డిస్ట్రిక్ట్ 320Cలో మీర్పేట్ క్లబ్ అని ఉంది. దానికి మన క్లబ్ ప్రెసిడెంట్ ప్రభాకర్ రెడ్డి గారు, తర్వాత దీనికి ఒక పర్మనెంట్ ప్రాజెక్ట్ ఉంది, ఎంఎస్ రెడ్డి లయన్స్ హాస్పిటల్ అని చెప్పేసి, దానికి చైర్మన్ మా రామచంద్ర గారు. ఈ పర్మనెంట్ ప్రాజెక్ట్ ద్వారా మొత్తం సమాజం లోపల లయన్స్ అనేది చాలా సేవ చేస్తుంటుంది. అంధత్వ నివారణ మెయిన్ దీని పర్పస్. దీని కొరకని చెప్పేసి ప్రతి విలేజ్లో కూడా అందరినీ ఎవరెవరైతే ఈ కంటి వ్యాధులతో బాధపడుతున్నారో వాళ్ళకి తీసుకొచ్చేసి హాస్పిటల్లో ఆపరేషన్ చేపించేసి వాటికి సేవలు అందించే కార్యక్రమం నిమగ్నమై ఉంది ఫ్రీగా. దాని కొరకనే మొత్తం లయనిజంలోనే మొత్తం మోర్ దెన్ 60% ఆఫ్ అంధత్వ నివారణ జరిపించేది ఈ లయన్స్ క్లబ్ అని చెప్పడానికి మేము గర్వంగా ఫీల్ అవుతున్నాము. మా ముఖ్య ఉద్దేశమే ఈ కంటి వ్యాధులు నిర్మూలించడం. దీనిలో భాగంగా ఇప్పుడు ఈ రోడ్డు భద్రత సంబంధించిన ఈ మాసోత్సవంలో ఈ కంటి పరీక్ష అనేది చాలా ముఖ్యమైనది. ఈ కళ్ళు సరిగ్గా ఉన్నట్లయితేనే డ్రైవర్లకు ఆ రోడ్డు మీద యాక్సిడెంట్ కాకుండా చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి డ్రైవర్ కూడా వాళ్ళను కొంతమంది వాళ్ళు సార్ అన్నట్టుగానే ఇప్పుడు రఘునందన్ సారు, డిటిఓ గారు అన్నట్టుగా వాళ్ళు అశ్రద్ధ చేయడం వల్ల చూపు వాళ్ళ కంటి పరీక్ష సరిగా లేకుండా పోవడం వల్ల చూపు మందగిస్తుంది. ఆ మందగించింది నెగ్లెక్ట్ చేయడం వల్ల రోడ్డు మీద ప్రమాదాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకొరకని చెప్పి మా లయన్స్ క్లబ్ ఈ డ్రైవర్లకు కానీ ఆటో వాళ్ళకి కానీ ఈ సమాజంలో ఎవరికైనా అవసరం వచ్చినా వాళ్ళందరికీ కంటి పరీక్ష చేసేసి వాళ్లకు తగిన చికిత్స చేపించిన తర్వాత వాళ్ళ కంటి అద్దాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. డిస్ట్రిక్ట్
రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా ఈరోజు ఉప్పల్ ఆర్టీఓ పరిధిలో ఆటో రిక్షా డ్రైవర్లకు మరియు హెవీ గూడ్స్ డ్రైవర్స్కు ఐ చెకప్ కొరకు doctor MS Reddy eye Lions eye hospital వారి ద్వారా ఐ చెకప్ చేయడం జరుగుతుంది. ఈ మాసానికి సంబంధించి ప్రభుత్వ ఆదేశాల ప్రకారంగా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ శ్రీ పొన్నం ప్రభాకర్ గారి ఆదేశాలతో మరియు మా ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారి ఆదేశాలతో ప్రతి ఒక్క రోజు ఒక రోడ్ సేఫ్టీ మీద అవగాహన సదస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో ఈరోజు ముఖ్యంగా ఐ చెకప్, హెల్త్ చెకప్ ఉన్నది. ఈ ఆర్టీఓ ఆఫీసులో దాదాపుగా ఒక 100-120 మందికి ప్లాన్ చేశాము. మధ్యాహ్నం వరకు మిగతా మెంబర్స్ కూడా వస్తుండొచ్చు. వాళ్ళందరికీ కూడా ఐ చెకప్ చేసి వాళ్ళకి అద్దాలు ఇవ్వడం జరుగుతుంది. ఇలా జరుగుతున్నటువంటి రోడ్ సేఫ్టీలో భాగంగా ఈ ఐ చెకప్ ఎందుకొరకు చేస్తున్నామంటే, కొంతమంది డ్రైవర్లు వాళ్ళ ఇళ్ళ నుంచి బయటికి వెళ్ళిన తర్వాత టైం కేటాయించక ఐ చెకప్ చేయకపోవడం వల్ల కూడా కొంత యాక్సిడెంట్ జరగడానికి ఆస్కారం ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరి బాధ్యత. ఐ చెకప్ చేయించుకోవడం అనేది ప్రతి ఒక్క పౌరుని యొక్క బాధ్యత. దట్టు పర్టికులర్గా ఎవరైతే డ్రైవింగ్ చేస్తుంటారో వాళ్ళందరూ కూడా అట్లీస్ట్ సంవత్సరానికి ఒకసారి ఐ చెకప్ చేయించుకొని అద్దాలను తీసుకోవాలి. బస్సు డ్రైవర్లు అయితే ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి హెల్త్ చెకప్ చేయించుకోవాలి. 3 నెలలకు ఒకసారి, 6 నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి ఇలా చేయించుకుంటుంటే వాళ్ళకి ఏంటంటే హెల్త్ మీద అవగాహన వచ్చి ఏమైనా ఇబ్బందులు ఉంటే మందులు వాడి కంట్రోల్ చేసుకోవాలి.